ఈ సిరియన్ క్రిస్టియన్స్ పేరుకి క్రిస్టియన్స్ అయినా వాళ్ళ ఆచారాలు, కట్టుబొట్టు జ్యూస్కి దగ్గరగా ఉన్నాయి. ఈ విషయం కూడా మనకి ఎలా తెలుస్తుంది అంటే, బిషప్ జోర్డన్ అనే మతబోధకుడు పదమూడు వందల ముప్పైలో ఇండియా వచ్చి వీళ్ళ నమ్మకాలు థామసు జీసస్ బ్రదర్స్ అని అనుకుంటున్న వీళ్ళ అజ్ఞానానికి చూసి, అలాగే బ్యాప్టిజం లేదు అని చూసి పిచ్చెక్కి పారిపోయినట్టు ఆధారాలు దొరుకుతాయి. హెన్రీ ఆఫ్ లవ్ అనే చరిత్రకారుడు వెస్టీజెస్ ఆఫ్ ఓల్డ్ మెడ్రాస్లోను, అతని కన్నా ముందు English historian Edward Gibbon Decline and Fall of Roman Empire లోను ఈ థామస్, ఈ సెయింట్ థామస్ ఎవరున్నాడో అతను అపోస్తల్ థామస్ కాదు, మర్చెంట్ థామస్ అని పేర్కొన్నారు. అంటే అది వ్యాపారిగా వచ్చిన థామస్ ఆఫ్ క్యానా అన్నమాట. అలాగే ఈ ఒరిజినల్ సిరియన్ క్రైస్తవులు పాల్ ఇచ్చినటువంటి క్రైస్తవాన్ని నిరాకరించారు అని కూడా మనకి తెలుస్తుంది. మరొక బిషప్ జియోవానీ డి మాగినోలి, ఇతను పదమూడు వందల నలభై తొమ్మిదిలో మైలాపూర్ విజిట్ చేశారు.